ప్రియమైన దేవుని బిడ్డలారా, మేమైతే ఒక గ్రామానికి సువార్త నిమిత్తమై రావడం జరిగింది. అందులో నేను సువార్తను గూర్చి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు గూర్చి మరి చెప్పడం జరిగింది. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు, ఎందుకు యేసుక్రీస్తు వారిని నమ్ముకోవాలి, యేసుక్రీస్తు నమ్ముకుంటే లాభమేంటి అని అనేక విషయాల గురించి చెప్పడము జరిగింది.
నీ పోయోలే వామంజనీను భూమితా లోక బార జానా సొంతనాయు ఇదే ఇంజి మనేరే. లోక బార జానా సొంత రాజే ఇదే.
దేవుని గూర్చిన సువార్తను ప్రకటించడానికి, దేవుని మాటలు బోధించడానికి మరి నేను ఎంతగానో సంతోషించాను. కాబట్టి దేవుని పని నిమిత్తమై, సువార్త పని నిమిత్తమై ప్రార్థించండి, ప్రోత్సహించండి. అందరికీ వందనాలు.